తులారాశి వారికి ఈ రాశిలో శుక్రగ్రహ సంచారము, లాభస్థానంలో రవి బుధుడు కేతుగ్రహ సంచారము, దశమ స్థానంలో శుక్రగ్రహ సంచారము, భాగ్యస్థానంలో గురుగ్రహ సంచారము, పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారము, షష్టమ స్థానంలో శనీశ్వర గ్రహ సంచారము ఈయన వక్రించి ఉన్నారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాక్ సంబంధమైనటువంటి అంశాలలో అప్రమత్తంగా ఉండండి. సోషల్ మీడియా కావచ్చు, లేదా మీ కింద ఒక 10 మంది 100 మంది పనిచేస్తున్న సందర్భంలో కాస్తంత నోరు జారటము, అనుకోనటువంటి మాటలు పడటము, తద్వారా మిమ్మల్ని ఎంతో అభిమానంగా, ఆప్యాయంగా, ప్రేమగా, గౌరవంగా చూసుకునే వాళ్ళ దృష్టిలో మీ మీద వేరే విధమైనటువంటి అభిప్రాయాలు రావడము, ఈ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ విషయాలలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. ఏదో చికాకులో అన్నాను లేదా మాట తుళ్ళిందని తర్వాత మనం క్షమాపణ చెప్పుకున్నా, మన ఉద్దేశాలను వివరంగా చెప్పినప్పటికీ కూడా మళ్ళీ అదే అభిప్రాయం మన మీద ఏర్పడకపోవచ్చు. జరగవలసినటువంటి నష్టం జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. క్రితం చేసుకున్నటువంటి కొన్ని కార్యక్రమాలు, అందులో వచ్చినటువంటి ఉత్సాహం, ప్రోత్సాహం కారణంగా మరికొన్ని కార్యక్రమాలను చేయాలి, మీ ఆధ్వర్యంలో నిర్వహించాలి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. మంచి ధైర్యాన్ని, సాహసాన్ని ప్రదర్శించగలుగుతారు. పలువురి ప్రశంసలను పొందగలుగుతారు. ఉన్నతాధికారులతో మాటలు పడినప్పటికీ ప్రయోజనాలను మాత్రం చేజార్చుకోరు. మీరు చేయవలసినటువంటివి చేసి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు సక్రమంగా తీసుకొని ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. టెంపరరీ ఉద్యోగాల్లో ఉన్నవారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఏర్పడతాయి. కొన్ని కండిషన్లు ఉంటాయి, ఒత్తిడి ఉంటుంది. ఏదేమైనా సరే ఉద్యోగం చేయాలనుకున్న వాళ్ళు వాటికి అంగీకరించగలిగితే మీకు సర్వదా శ్రేయస్కరం. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. శుభకార్యాలకు సంబంధించిన అంశాలలో ముఖ్యమైనటువంటి చర్చలు ప్రస్తుతానికి పోస్ట్ పోన్ లో ఉన్నప్పటికీ తద్వారా వచ్చే మంచి పరిణామాలు, శుభవార్తలను మాత్రం వినగలుగుతారు. ఒక మంచి అంచనా వేసుకోగలుగుతారు. అంటే ప్రస్తుతం రోజులు బాగాలేదు అని కేవలం ఒక వారం 10 రోజులకు పోస్ట్ పోన్ చేస్తారు అంత మాత్రమే. కానీ జరగవలసినటువంటి కార్యక్రమం తదితర విషయాలలో మాత్రం మంచి ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని మీరు గ్రహించగలుగుతారు, ముందుగానే తెలుసుకోగలుగుతారు. కొత్తగా రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని పఠించండి. శక్తి ఉన్నవారు స్వయం పాకాది దాన కార్యక్రమాలు పెద్దల పేరు మీద విధి విధానంగా నిర్వహించండి. తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి.